నక్స్వామికా మెటీరియా మెడికా చెప్పుకున్నప్పుడు మనం డ్రగ్ రిలేషన్షిప్ చెప్పుకుంటంలో నక్స్వామికాకి ఇనిమికల్స్ జింకం మెటాలికం చెప్పుకున్నాం. ఇంకొకటి కూడా యాడ్ చేసుకోవాలి, మర్చిపోయినా. ఇగ్నేషియా నక్స్వామికాకి ముందు కానీ వెనక్కి కానీ వాడకూడదు. పల్సటిల్లా రెడీ. హోమియోపతిలో పల్సటిల్లా ఒకటి, ఇగ్నేషియా ఒకటి, సెపియా ఒకటి, ఈ మూడును ఫీమేల్ డ్రగ్స్ అని అంటారు, స్త్రీల మందులు అని. ఆయుర్వేదంలో లోథర స్త్రీల మందు అంటారు. It's thoroughly wrong. హోమియోలోనూ అంతే, ఆయుర్వేదంలోనూ అంతే. లోథర అనేటువంటి ప్లాంట్ లొద్దుక చెక్క అంటాం, సింప్లోకస్ రెసిమోసా అనేటువంటి ప్లాంట్. అది దాంతో షుగర్ కంప్లైంట్ మేల్స్కి రాడికల్గా క్యూర్ చేసినటువంటి వాళ్ళు ఉన్నారు. ఏమి ఇచ్చారంటే లోతర ఇచ్చారంటే నవ్వుతారు. అలాగే పల్సటిల్లా ఇది కూడా షీర్ ఇగ్నోరెన్స్. కానీ ఆ పేరు రావడానికి కారణం ముఖ్యంగా పల్సటిల్లా యొక్క సిమ్టమ్స్కి, మెంటల్ సిమ్టమ్స్కి, ఫీమేల్ టైప్ ఆఫ్ బిహేవియర్కి ఎక్కువ సంబంధం ఉండటమే. కెంట్ చెప్తాడు, సామాన్యంగా ఒక 5-6 ఆడపిల్లలు పక్కపక్క ఇళ్లలో పోర్షన్స్లో కలిసి ఉన్న చోట సాయంత్రం కబుర్లు చెప్పుకుంటూ కూర్చుంటే ఆ 5-6 చేరిన చోట అందులో కనీసం ఒక్కళ్ళైనా పల్సటిల్లా పేషెంట్స్ ఉంటారని చెబుతారు. పల్సటిల్లా అడ్మినిస్టర్ చేయాలంటే మనిషిని చూడంగానే తెలియటానికి కావాల్సినటువంటి లక్షణాలు. బ్లాండ్ అంటారు, అంటే బొద్దుగా ఉంటారు మనుషులు అంటారు. గుండ్రగా లావుగా బొద్దుగా ఉండేటువంటి మనుషుల్ని బ్లాండ్ అంటారు. ఫీమేల్స్ అయినా సరే మేల్స్ అయినా సరే బ్లాండ్గా ఉన్నటువంటి వాళ్ళు పల్సటిల్లా కాన్స్టిట్యూషన్ ప్రాబబిలిటీ ఉంది. ఇంకా దీంతో పాటు మనుషులు చాలా హెల్తీగా ఉన్నట్టుగా ఫాల్స్ అపియరెన్స్ ఇస్తారు. Very active, energetic and a false appearance of health. కానీ ఓపిక, రెసిస్టెన్స్ చాలా తక్కువ ఉంటుంది. మనిషి కొంచెం బొద్దుగా ఉంటుంది, అలసట తొందరగా వచ్చేస్తుంది, నడవటం ఎక్కువ నడవలేరు, గబాల వీక్నెస్ వచ్చేస్తుంది, చెమట పోసి ఒళ్ళు నీరు గారిపోయి ఇట్లా కాసేపు అలా పడుకుని తెలివి తప్పి ఇలా ఉంటుంది. దీంతో పాటు సడన్గా సిక్ అయిపోతారు. Falling sick suddenly within minutes. తర్వాత ఓ పూట రెండు పూటలో 2 రోజులు ఉన్న తర్వాత suddenly recovering within minutes.
దీనివల్ల ముఖ్యంగా మనం గమనించుకోవాల్సిన పాయింట్ ఏమిటంటే కెంట్ చెప్పేది, they have very little sympathy as patients, they receive very little sympathy as patients అంటాడు. అంటే ఫలానాడికి ఒంట్లో బాగోలేదు, మంచం మీద ఉంటుంది, చాలా నిజంగా ప్రమాద స్థితిలోనే ఉంటారు. ఒక్కొక్కడు గుండె జబ్బులు కానీ గుండె దడ కానీ ఇట్లాంటివి వచ్చినప్పుడు డేంజరస్ కండిషన్స్, సస్పిషస్, డౌట్ఫుల్ కండిషన్లో ఉంటుంది. కానీ సాయంత్రం 6ంటికి నేను చూశాను ఆవిడ సినిమాకి వెళ్తుంది, that's non sense అంటారు. అది నిజమే, అది నిజమే, ఇది నిజమే, అట్లా ఉంటుంది. సాయంత్రం 6ంటికి సినిమాకి వెళ్ళగలిగిన కండిషన్లోనూ ఉండి ఉండొచ్చు, రాత్రి 9:30కి గుండె దడ వచ్చి కొలాప్సింగ్ కండిషన్లో కూడా ఉండొచ్చు, నో వండర్. కానీ people cannot have common sense and time enough to understand thing. అంచేత ఇదంతా ఒకటి దొంగ వేషాలండి, మామూలుగా పనిచేయాల్సి వస్తుంది అది అంటూ ఉంటారు. ఇది పల్సటిల్లా పేషెంట్స్కి చాలా కామన్. అలాగే చాలా ప్రమాదంగా ఉంది, ఆవిడకి ప్రాణం మీకు వచ్చింది అంటే మొన్నాడు లెక్కి దొడ్లో పని చేసుకుంటూ ఉంటుంది. నెక్స్ట్ టైం ఏదో సుస్థిగా ఉంది అంటే ఇట్లా చాలా మాట జరిగింది. ఆవిడ అలాగే ఉండుండి ఏదో బాగులేదని పడిపోతూ ఉంటుంది. మొన్నాడు మామూలుగా చూస్తున్న నీళ్లు కూడా తోడుకుంటుంది. ఇదంతా కబుర్లు చెప్పాల్సిన విషయం. So they enjoy no sympathy as patient. తర్వాత మామూలుగా ఉన్నప్పుడు కూడా సుస్థి లేకుండా ఉన్నప్పుడు మనుషులు సోషల్గా కొంచెం మామూలుగా ఉంటారు. ఎక్కువ మాట్లాడటం, ఎక్కువ నవ్వటం, ఎక్కువ ఎడవటం, ఎక్కువ కబుర్లు చెప్పడం ఇవన్నీ ఉంటాయి. అందుకని సుస్థి చేసింది వీడికి ఒంట్లో బాగోలేదు, జబ్బుగా ఉన్నా సరే ఇవన్నీ చేస్తూనే ఉంటారు. స్నానం చేయడం, మంచి గుడ్డ కట్టుకుంటాం, శుభ్రంగా బొట్టెట్టుకుంటాం, వాళ్ళు ఏమండి ఆ పక్కింటి ఆవిడ పలకరిస్తూ ఉంటాం, అదే ఎట్లా వ్యవహారాలు ఎట్లా ఉన్నాయి కనుక్కుంటూ ఉంటాం. ఇన్ని ఉండి ఆవిడకి జబ్బుగా ఉంది కదా 2 ఏళ్ల నుంచి క్షయవ్యాధిగా అని అంటే ఊరికే కాదన్న ఊరికండి పొరపాటు అయి ఉంటుంది, లేకపోతే అలా చెబుతారు నలుగురు బయటికి ఇట్లా ఉంటుంది. But always it is true. ఇది పల్సటిల్లాలో మొట్టమొదటి మనం గుర్తుంచుకోవాల్సిన సింప్టమ్. అంటే జబ్బుగా ఉంటే జబ్బుగా ఉన్న పద్ధతి మనకి తెలియదు. జబ్బుగా ఉండి పడుకుంటే తప్ప, పడుకుంటే విపరీతమైనటువంటి నీరసంతో ఒక్క మాట వచ్చేస్తాయని, ఒక్క మాట పోతాయి. ఇది మొదటిది. రెండవది, వాళ్ళతో సింపథెటిక్గా ఏదన్నా సరే మాట్లాడండి కొద్దిగా, వెంటనే ఇమీడియట్గా they weep, they going to weeping. ఏదైనా జాలి, దయ, ప్రేమ, ఆపేక్ష ఇలాంటి వాటి గురించి టచ్ అయ్యేటట్టుగా సంభాషణ చేస్తే తేలిక ఏడుపు వచ్చేస్తుంది. కళంపడి ఎక్కడుంటాయో నీళ్ళు గబగబా వాటర్ సప్లై ఎక్కువ.
వేసంకాలంలో కూడా అలా టీయర్స్ బాగా వచ్చేస్తుంటాయి. అలా ఏడ్చేసి ఓ మాట అలా తుడిచేసుకుని మళ్ళీ మాట్లాడేస్తుంటారు, మళ్ళీ నవ్వేస్తుంటారు పక్క పక్క. ఏడిపిస్తే నిమిషంలో ఏడుస్తారు, నవ్విస్తే నిమిషంలో మళ్ళీ నవ్వుతారు. అంటే they are impressionable and touchy. ముఖ్యంగా వాళ్ళ ఆరోగ్యాన్ని గురించి మీరు అడిగితే వెంటనే ఇమీడియట్గా ఏడవకుండా ఉండలేరు. పల్సటిల్లా అనేది గుర్తు మనకి. మాట్లాడుతూనే ఉంటారు. రోజు వాళ్ళు ఊరి నుంచి వచ్చారట, వాళ్ళు రతమ్మ గారి మేనల్లుడు వచ్చారు, వీళ్ళు అల్లుడు వచ్చారు, వాళ్ళంతా రాత్రి బండిలోనే వచ్చారని నవ్వుతూనే కబుర్లు చెబుతూ ఉంటారు. ఇంతకీ మామగారు మీ ఒంట్లో ఎలా ఉందంటే వలవలవ ఏడిచేసి ఏమిటో ఈ పాపిష్టి జన్మ ఇలా అయిపోయింది అని ఆవిడ గురించి ఒంట్లో ఈ తలనొప్పి ఇట్లా అంటే ఏడ్చేస్తున్నారు. వాడు ఎక్కువ ఎక్కువ ఏడ్చేస్తుంది తలనొప్పి అని. ఇలా అయిన తర్వాత మళ్ళీ వెంటనే ఇంకేదైనా టాపిక్లో తెచ్చేటికి వెంటనే ఆ ఏడుపు డిసప్పియర్ అయిపోయి మళ్ళీ నవ్వుతూ మాట్లాడుతుంటారు. కొంచెం ఒంటరిగా కూర్చునేది ఓల్డ్ ఏజ్ వచ్చినటువంటి పల్సటిల్లాలో సెనైల్ మైండ్ అయినటువంటి వాళ్ళు అలా కాసేపు మాట్లాడుతూ ఏడ్చేస్తూ కాసేపు మాట్లాడుతూ నవ్వుతూ ఏమిటో ఏమిటో ఇదంతా అంటూ ఉంటారు. ఇది రెండవ లక్షణం. అంటే easy weeping, especially while talking about something sympathetic and while reporting symptoms. ఇవి అన్ఫెయిలింగ్గా మీకు కనిపిస్తాయి, వాళ్ళలో స్ట్రైకింగ్గా కనిపిస్తాయి. ఇంకోటి, ఇది చెబితే నమ్ముతారు, ఇది చెబితే నమ్మరు అని ఉండదు వాళ్ళ విషయంలో. మీరు ఏది చెప్పినా నమ్ముతారు. పక్క వాళ్ళ ఇంటికి వేసంకాలంలో రాత్రిపూట రోజు దెయ్యాలు వచ్చి దొడ్లో నీళ్లు తాగి వెళుతూ ఉంటాయట అని నమ్మేస్తారు. మొన్న ఆ పక్కన ఇంటి రతమ్మ గారు ఆ తోకలు కనిపించినటువంటి దెయ్యాలవి అని చెబితే తోకలు కనిపించినాయట అని చెబుతుంది ఇంకో ఆవిడతో వీడు వెళ్ళి. అది మంచిగా చెడ ఇంకేం లేదు అంటే she believes and believes, ఇంకేం లేదు. మళ్ళీ ఇంకోళ్ళు వచ్చి దెయ్యాలు లేవు, తోకలు లేవు, ఏం లేవు, ఇంతేనా లేవు అని మళ్ళీ పక్క వాళ్ళతో దెయ్యాలు లేవు తోకలు లేవుట అని చెప్పేసి అయిపోయి. మరి ఏమన్నా సరే ఏం చెప్పినా సరే బలానా ఆయన చాలా మహాభక్తులు, వాళ్ళ ఇంట్లో పూజ చేస్తూ ఉంటే ఇంట్లో బాలకృష్ణుడు వచ్చి రోజు రోజు చెంబుతో పాలు తాగి వెళ్తూ ఉంటారు, గ్లాస్ ఖాళీగా ఉంటుంది అంటే నమ్మేస్తారు. భజన చేసేటప్పుడు ఈ పెరుగులో పాదాలు పడ్డాయట, సూర్య నమ్ముతారు, పడతాయి కూడా. ఏంలే, ఒక నలుగురు ఐదుగురు మంచి పల్సటిల్లా వాళ్ళని చూసి ఇలాంటివి నాలుగైదు పడేయండి, బ్రహ్మాండంగా ప్రపంచంలో అది అది అబద్ధం అంటే డొక్క చింపేటంతగా వ్యాపించిపోతాయి.
అంటే vulnerable to suggestion, all types of suggestion. మీరు ఏది సజెస్ట్ చేయండి. నేను ఆంధ్ర యూనివర్సిటీలో మొట్టమొదటి రీసెర్చ్కి వచ్చినప్పుడు స్టాఫ్ క్వార్టర్స్లో ఒకళ్ళు ఇంట్లో ఉంటూ ఉండేవారు. ఆ బజార్లోనే స్టాఫ్ క్వార్టర్స్లో ఒకళ్ళ ఇంట్లో ఒక ఆవిడ ఇలాగ పడుకుని పైన ఇంటి సీలింగ్ చూస్తుంది. అంటే 1965 చూస్తూ సడన్గా లేచింది. అంటే దాని మీద ఏవేవో సున్నం కొట్టినప్పుడు అప్పుడు ఇవి ముద్రలు ఉంటాయి, సిమెంట్. అమ్మో పాద ముద్ర, పాదాల ముద్ర అన్నారు. దాని పాదాల ముద్ర ఏమిటి? ఇంకా బజార్ అంతా పెద్ద గొడవ. సాయంత్రం అప్ అండ్ డౌన్ మార్చి ఏమిటంటే సాయిబాబా గారి పాదాలు. సరే సాయంత్రం అంతా జరిగాక ఒక ఆయన అడిగాడు, ఇంత ఇల్లుండగా ఆయన అట్లా తలకిందులుగా పాదాలు ఇంటి సీలింగ్ మామూలుగా నడవచ్చు కదా, why should he exert himself so much by walking inverted, ceiling మీద పాదాలు పెట్టి అని అడిగితే, అయ్యో నిజమేనా రావు అయిపోయింది. ఇదంతా పల్సటిల్లా లోకం. పల్సటిల్లా, ఇగ్నీషియా, హయోస్యామస్, నేట్రమ్మూరు, అదొక లోకం. అంటే ఒక కాలనీ అంటాను చూడండి. ఇప్పుడు ship yard colony, LIC colony, మరి లెక్చరర్స్ కాలనీ, టీచర్స్ కాలనీ అన్నట్టుగా ఇది హిస్టెరికల్ డ్రగ్స్ కాలనీ. ఇదంతా ఒక కథ. అందులో పల్సటిల్లా అనేటువంటి ఆవిడ ఆ మహిళా మండలి ప్రెసిడెంట్, బాగా ఎక్కువ ప్రామినెంట్ అనమాట. భయపెట్టారు, భయపడిపోతుంది. ఈ ఇంట్లో దెయ్యాలు ఉన్నాయి, ఇంకా ఆ ఇంట్లో మరి వెళ్ళి ఆ హస్బెండ్ని చంపేస్తుంది అనమాట. రేపు తెల్లారి లోపల ఇది ఖాళీ చేయాలి, ఇవాళ సాయంత్రం లోపల, ఎందుకంటే రాత్రిపూట దెయ్యాలకి డ్యూటీ టైం కదా, కానీ ఇవాళ సాయంత్రం లోపల ఖాళీ చేయాలి. సస్తాడా, ఇల్లు ఎక్కడ దొరుకుతుంది వాడికి? మీ అబ్బాయి దగ్గర నుంచి ఉత్తరం రావట్లే, ఎన్నాళ్ళైంది వచ్చి. దున్నపోతులుగా మాట్లాడతారు తెలియక. అవతల వాళ్ళు ఇగ్నిషియా పేషెంటా పల్సటిల్లా పేషెంటా తెలియక. వీళ్ళ అబ్బాయి ఎక్కడో కాన్పూర్లోనో లేకపోతే ఎక్కడో చదువుతూ ఉంటాడు. రావట్లే అంటే రాలే రాలే, ఎన్నాళ్ళైంది? 2 వారాల అక్కడేవో డిస్టర్బెన్సెస్ జరుగుతున్నాయి అని వెళ్ళిపోతాడు. Almost they go mad and insane. Doctors 5 ఏళ్ళు 6 ఏళ్ళు చదివి కామన్ సెన్స్ ఉండదు, గుడ్ల గోబలే ఇట్లా చూసి వారం రోజులు గొంతు నొప్పి తగ్గలేదా, we have to test, it may be sometimes cancer. ఇంకా వాళ్ళకి అలా క్యాన్సర్ ముద్రపడిపోతుంది. అది పల్స్లో కానీ ఇగ్నిషియా పేషెంట్ అయినా అయితే ఆ క్యాన్సర్ పోదు, ఎక్స్రేలో కూడా పడదు, కానీ వీళ్ళ మైండ్లో పడిపోయి పోదు అక్కడి నుంచి. అంటే most impressionistic the doctor should not be a donkey while talking in the presence of a patient. జాగ్రత్తగా ఉండాలి.
ఎంతో మంది లైఫ్ లాంగ్గా ఇలాగా దెబ్బతినేసిన వాళ్ళు ఉన్నారు. ఇట్లాగా రిమార్క్ చేస్తే నిజంగా క్యాన్సర్ లేదు, మట్టి లేదు, అది వాళ్ళ బుర్రలోంచి పోయేటికి ఏడాది రెండేళ్ళు అవుతుంది, లోపల హెల్త్ షాటర్ అయిపోతుంది వాళ్ళకున్న ఈ సోరిక్ మయాజంతో. కనుక ఇలాంటి లక్షణాలన్నీ వీళ్ళకు ఉంటాయి పల్సటిల్లా వాళ్ళకి. నెక్స్ట్ ముఖ్యంగా లీడింగ్ ఫీచరు, మ్యారేజబుల్ ఏజ్ వచ్చినటువంటి గర్ల్స్ని చాలా జాగ్రత్తగా మీరు ఈ డ్రగ్ తీయాలి. మ్యారేజ్ గురించి మాట్లాడుతూ ఉంటే వాళ్ళు అపోజ్ చేస్తారు. 80% అది సైకలాజికల్ అపోజిషన్. వాళ్ళంతా కాకుండా నిజంగా opposite to thought of marriage కొంతమంది గర్ల్స్ ఉంటారు, వాళ్ళు పల్సటిల్లా పేషెంట్. కానీ మనం ఫిల్టర్ చేయడం నేర్చుకోవాలి జాగ్రత్తగా. అంటే జీవితం మొత్తం మీద వివాహం అనేటువంటిది అది చాలా crude and animal type of life అని వాళ్ళ ఉద్దేశం. అంటే ఇన్స్టింక్టివ్లీ అగెన్స్ట్ మ్యారేజ్. కానీ మ్యారేజ్ గురించి ఒక నిమిషం డిస్కస్ చేస్తే మీకు వెరిఫికేషన్ సిమ్టమ్స్ పల్సటిల్లా గురించి వస్తాయి. మ్యారేజ్ అయినా అవటం కూడా వాళ్ళ మామూలుగా రొటీన్గా పెద్దవాళ్ళు చేసినట్లు అవుతుంది, కానీ మ్యారేజ్ చేసుకుందాం అనేటువంటి పద్ధతిలో మ్యారేజ్ చేసుకోరు. Whether males or females, they want to remain unmarried because they don't believe in marriage as something which is really necessary. ఇది మెంటల్ సింటమ్స్లో మళ్ళీ కొంచెం వివరంగా చెప్పుకుంటాం. మ్యారేజ్ అయిన తర్వాత కూడా they want to live normally a celibate life because they hate and detest. చాలా ఏహ్యము అసహ్యము దాంపత్య జీవితం అంటే వాళ్ళకి. They are against sex life. ఇది వాళ్ళ మెంటల్ సింటమ్స్లో అదొకటి, పల్సటిల్లా మెంటల్ సింటమ్స్లో. ఇది తెలియక మ్యారేజ్ చేసిన తర్వాత పెద్దవాళ్ళు పిల్లల్ని అర్థం చేసుకునే పాటి కామన్ సెన్స్ లేక కొందరు, ఉండి కూడా యూజ్ చేయక కొందరు, సీక్రెట్గా డిఫరెన్సెస్ ఉండిపోతాయి హస్బెండ్ వైఫ్ దగ్గర. They will not be having family life. After 5 or 6 years they get separated and the elders wonder why it was so. ఎందుకు వీళ్ళు డైవర్స్ చేశారు, ఎందుకు వాడు వదిలిపెట్టి వెళ్ళిపోయాడు పుట్టింటి దగ్గర, లేదా ఇది ఎందుకు లేచేసి మళ్ళీ వెళ్ళదు అక్కడికి, ఇవి వీళ్ళకి బోధపడదు. ఎందుకంటే అది వరకు వీళ్ళ జీవితాల గురించి కొంచెం చూడటానికి కాస్తైనా టైం స్పెండ్ చేయకుండా గాడిదలలో తిరిగిన పేరెంట్స్ లైఫ్ షాటర్ అయిపోతుంది. అందుకని అది క్యూర్ అయినా అవ్వాలి, ఆ సైకోటిక్ కండిషను క్యూర్ కాకపోతే వాళ్ళని కోరినట్లు అన్మ్యారీడ్గా ఉంచనైనా ఉంచేసేయాలి లైఫ్ లాంగ్గా. అది కాక ఇది కాక చేస్తే it is a hell లైఫ్లో, it's a defeat and it is a emotional murder. ఫిజికల్గా మనుషులు ఉంటారు కానీ ఎమోషనల్గా మాత్రం it is a crime. ఇది తెలుసుకోవాలి. పర్సనల్ ఇది ఒక డైమెన్షన్ బాగా.
ఇప్పుడు నేను చెబుతున్నాను క్రానిక్ పల్సటిల్లా పేషెంట్ గుర్తుపట్టడానికి కావాల్సినవి, అక్యూట్ కాదు. ఇంకా నెక్స్ట్, ఏ బాధలైనా సరే, తలనొప్పులు కానీ ఒళ్ళు నొప్పులు కానీ శారీరక బాధలు సమస్తం అంతలో నిమిషాల మీద వచ్చి ముందుకు వచ్చేసి ఎక్కువైపోతాయి. అంటే very quickly the sufferings develop and increase. తర్వాత very quickly they decrease and disappear. అంతలోనే మళ్ళీ పోతాయి, మాయం. ఈ విషయంలో గ్రూపుగా గుర్తుంచుకోవాల్సినవి ఎకోనైటు, బెల్డోనా, పల్సటిల్లా. బ్రయోనియా దీనికి ఆపోజిట్ అన్నమాట. కడుపు నొప్పిట, చాలా బాధపడుతున్నారు. ఎప్పుడొచ్చింది అంటే 4 రోజులైంది, తగ్గలేదా? కాసేపు తగ్గినట్టు ఉంటుంది కానీ తగ్గలేదు అంటే పల్సటిల్లా కాదు, జాగ్రత్తగా ఉండాలి. పల్సటిల్లా అయితే ఏమవుతుంది, పని చేసుకుంటూనే ఉంటుంది, గబాలను అది వచ్చేసి దాన్ని వెలువెలుగులో కాసేపు కొట్టుకుంటుంది, మళ్ళీ తగ్గిపోతుంది, మళ్ళీ పని చేసుకుంటూ ఉంటుంది. అది పల్సటిల్లా. ఆ type of behaviour of pain, behaviour of suffering, దాన్ని బట్టి పల్సటిల్లా అవును కాదో చూసుకోవాలి. ఇలా పని చేసుకుంటూ ఉంటే తలకి ఇట్లా పట్టేసుకున్న కాసేపట్ల నేల మీద చెంగేస్తూ పడుకుంటారు. ఏమిటంటే తల బద్దలైపోతుంది అంటారు. మళ్ళీ ఓ అరగంట ముప్పో గంట లేచి అలా బిందె ఎత్తుకుని తీసుకెళ్ళి ఆ బావిలో నీళ్లు తొడుకుని స్నానం చేసి బావిలో నీళ్లు తెచ్చుకుని ఆ బిందె నీళ్ళు ఇంటికి తెచ్చేస్తుంటారు. తలనొప్పి అంటే పోయిందండి, పోయిందంటే పోయిందంటే నిజంగా పోతుంది. ఇది పల్సటిల్లా తరహాలో ఒక తరహా. అంటే వీటి వల్ల దొరకవలసిందే కానీ డ్రగ్స్ ఇవి చూడకుండా ఇంట్రికేట్గా డీటెయిల్స్ లోకి చూడకండి, ఇవి జనరల్స్, ఇవి చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్, ఇది వారం డ్రగ్స్ లో ఒకటని చెప్పాం కదా, ఎండగాని భరించలేరు, వేడిగాని భరించలేరు. సల్ఫర్ లాగే ఇదిని, బ్రయోనియా లాగే ఇదిని, ఫాస్ఫరస్ లాగే ఎండ భరించలేరు, వేడి భరించలేరు, గదిలో కొంచెం వెచ్చగా ఉంటే అది భరించలేరు, నేల కొంచెం నీళ్లు చల్లిన తర్వాత తడి తడిగా ఉంటుంది చూడండి, వీళ్ళకి ప్రాణం అక్కడ కూర్చుంటారు. ఇళ్లలో వంటింటి వెనక పక్క మన ఆర్థడాక్స్ హౌసెస్లో అరుగుల మీద సాయంత్రం నీళ్లు చల్లేసి మళ్ళీ గంటకి మళ్ళీ చల్లుతారు, మళ్ళీ గంటకి మళ్ళీ వాటి మీద కూర్చుని కబుర్లు చెప్పుకుంటారు ఆరిపోయాక. లేదా ఈ స్ప్రే నీళ్లు స్ప్రే చేసినటువంటి పచ్చిక బయళ్ళు ఉంటాయి మైదానాల దొడ్లో, అక్కడ కూర్చుంటారు వీళ్ళు. అట్లాగే బ్రయోనియా వాళ్ళు అట్లాగే.
పల్స్లో వాళ్ళకి అక్కడ కూర్చుని లేచేటప్పటికి ఏమవుతుంది, రాత్రికి ఏకీలు కాకీలు వరుసన సల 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 నొప్పులు, ఒళ్ళు విపరీతమైనటువంటి లోపల నుంచి చలి వేడి కలిసినటువంటి బాధతో, తలనొప్పితో, మంటతో, తాపంతో, వికారంతో జ్వరం, మోస్ట్ ప్రాబబ్లీ వాంతులు, లేకపోతే అజీర్తి నీళ్ళు వదులుతున్నారు, నడుము ఇట్లా పట్టి లాగేసి ఇంచేత అక్కడ కూర్చున్నారు. రాత్రి 7:30 8 దాకా కూర్చుని కబుర్లు చెప్పుకున్నారు. రాత్రి 12:30 1 గంట అయ్యేటప్పుడు దంచేస్తుంది, సలసల సలసల విపరీతమైన జ్వరం వచ్చేస్తుంది. That is పరిస్థితి. అదే ప్రయోజనం వాళ్ళైతే ఆ తడిసిన నేల మీద కూర్చుంటే ప్రాణానికి వాళ్ళకి హైగానే ఉంటుంది. వాళ్ళకి అలాగా జ్వరం గిరం అట్లా రాదు. జ్వరం రాదలుచుకుంటే ఈవేళ గడ్డిలో కూర్చుంటే 3-4 రోజుల తర్వాత వస్తుంది, గుర్తుపెట్టుకుని. ఈ లోపల ఏమవుతుంది, నడుము కొయ్యలే నీరుకుపోతుంది, అలా తిరుగుతూ ఉంటారు పనులు. ఏంటంటే నడి పట్టేసింది, నడి పట్టి అని ఇలా తొక్కించుకుంటూ ఉంటారు. మర్నాడు పొద్దున ఇవాళ రాత్రి సాయంత్రం కూర్చున్నారు అనుకోండి గడ్డిలో, రేపు సాయంత్రం అయ్యేటప్పుడు నడ్డి నీలుకుపోతుంది. ఎల్లుండి పొద్దున అయ్యేటప్పటికి తలదిమ్ముగా మత్తుగా ఉంటుంది, అలా నిద్ర లేకుండా లేవలేకుండా ఉంటుంది పక్క నుంచి. రేపు రాత్రి అయ్యేటప్పటికి ఏ తలనొప్పి మొదలెట్టేస్తుంది. అర్ధరాత్రి అయ్యి విపరీతం అయిపోతుంది. రాత్రి 9 నుంచి ఇలా గుడ్డగట్టేసి పడుకుంటారు. సడన్ అగ్రవేషన్ ఎవరికి? ప్రయోజనం వాళ్ళకి. ఇది తేడా. అంటే 2-3 రోజులు అలా లోపల లోగా కాస్తుంది తలనొప్పి, కాసి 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 ఆ రోజు మర్నాడు ఆ మర్నాడు రాత్రి 9ంటికి బళ్ళు బద్దలవుతుంది బొర్రలో ఆ తలనొప్పి. అది ప్రయోజనం. పల్సటిల్లా అలాగే సాయంత్రం కూర్చునేటప్పటికి రాత్రి ఆపాదమస్తం బాధలే అన్ని. రోస్టాక్స్ వాడు అసలు చలిలో కూర్చోడు, తడిచినటువంటి నేల మీద కూర్చోడు. వాడు కూర్చుంటే దానివల్ల వచ్చేసేటువంటివి రోస్టాక్స్ వాడికి వెన్నంబడి చలిస్తుంది లోపల, వాడికి నడు నీళ్ళకుపోతుంది. కానీ ఓ చోట కూర్చోలేడు, నుంచోలేడు, రెస్ట్ తీసుకోలేడు. విపరీతమైన గుండెల్లోంచి చలి వస్తూ ఉంటుంది, నరాల్లోంచి లాగుతూ ఉంటుంది. పల్సటిల్లాకి నరాల్లోంచి లాగటం ఉండదు, బ్రయోనియాకి నరాల్లోంచి లాగటం ఉండదు, బాగా తేడా ఉంటుంది. ఇంకా రూస్టాక్స్ మోడాలిటీస్ వేరే ఉన్నాయి, వరుసగా కూడా వస్తాయి. రూస్టాక్స్ జ్వరం రాబోతుండగా కడుపులో విపరీతంగా ఆకలిగా ఉన్నట్టు, మంటగా ఉన్నట్టు, ఏదో తినేద్దామని ఏదో తాగేద్దామని ఉంటుంది. వెంటనే జ్వరం వచ్చేస్తుంది కాసేపట్లో, గంట గంటన్నరలో. దగ్గు, విపరీతమైన దగ్గు వస్తుంది. దగ్గు, చలి, జ్వరం మూడు కలిసి ఉంటాయి బిగినింగ్లో రోస్టాక్స్లో.
ప్లస్ వెన్ను వెంబడే వణుకు, ఐస్ వాటర్ వెన్ను మీద స్ప్రింకిల్ చేస్తున్నట్టుగా ఉంటుంది నడుము దగ్గర పై రూస్టాక్స్ కూడా. మూడు కూడా దాదాపు మలేరియాకి చాలా ఫేమస్ డ్రగ్స్. ఏది? పల్సటిల్లా, రూస్టాక్స్, బ్రయోనియా, నక్స్వామికా కూడా చెప్పాం కదా. ప్రతి మందుకి కూడాను ఒక్కొక్క రకమైన మలేరియా ఉంది. అందులో ఇవి ప్రత్యేకంగా ప్రసిద్ధి చెందినటువంటి జగద్విఖ్యాతులైనటువంటి ఔషధములు. చైనా ఆర్సనిక్ ఆల్బమ్ అవి. We can't help continuing because we know the national morality of India and its electricity. As Indian, we know how much we are moral, therefore we know how much faithful our electricity will be. ఏ ప్రొఫెషన్లో అయినా సరే నేషన్ సుఖపడటం అనేది ఆ నేషన్లో ఉన్నటువంటి మొరాలిటీ మీద ఆధారపడి ఉంటుంది. We are poor in moral, we are rich in nature resources. అంచేత ప్రతి ఫీల్డ్లోనూ కూడా మనం బ్యాక్వర్డే. అంటే ఎకనామిక్ పావర్టీ ఇంకే నేషన్కి లేదు, ఒక ఇండియాకి తప్ప వరల్డ్లో. అదే మారల్ పావర్టీ. ఎకనామిక్ పావర్టీ ఉంటే రెమెడీ ఉంది, మారల్ పావర్టీ ఉంది కానీ రెమెడీ లేదు.
మందు లేదా అండి మన హోమియోపతి?
అంటే మనం అందరం మనందరికీ ఏదో రోజున సోరా పోతే కనీసం మన జనరేషన్లో లేదు, అంతవరకు కనిపిస్తుంది కదా. Because we know how far we are loyal and moral to our own nation. దాన్ని బట్టే మనం చేసుకునేటువంటి ఫ్యాక్టరీలు కానీ, మెషిన్స్ కానీ, టూల్స్ కానీ, అంటే గడ్డం శుభ్రంగా తెగేటువంటి బ్లేడ్లు చేసుకునే మొరాలిటీ లేని నేషన్ కదా మనది.
ఈ టూ మచ్ ఆఫ్ సెల్ఫ్ సెంటర్డ్నెస్ కూడా ఒక విధంగా స్లో చేసుకుంటుందేమో అని.
సెల్ఫ్ కంటెంటెడ్ కాదు ఇది ఒక విధంగా. ఇప్పుడు
సెల్ఫ్ సెంటర్డ్, సెల్ఫ్ సెంటర్డ్.
సెల్ఫ్ అదే ఏదైనా మొత్తానికి something which is very sickening to the very nation. 74లో జూరిక్లో స్విట్జర్లాండ్లో అంబాసిడర్, ఇండియన్ అంబాసిడర్ మాకు డిన్నర్ ఇచ్చాడు రోజు రాత్రి. ఇస్తే ఆ డిస్కషన్లో ఒక ఆయన అడిగాడు, ఇక్కడ ఉన్నటువంటి ఈ ఎలక్ట్రిసిటీ, ఇక్కడ ఉన్న ఎమ్యూనిటీస్, ఎలక్ట్రానిక్స్, ఈ పర్ఫెక్షన్ మన కంట్రీకి రావాలంటే ఎకనామిక్గా ఎంతకాలం పడుతుంది అన్నాడు. ఆయన ఇచ్చిన ఆన్సర్ ఇప్పుడు కూడా నాకు గొప్పలో బలం పెట్టి పొడిచినట్టు ఆన్సర్ లేదు నా దగ్గర. ఏంటంటే మనకి రావడానికి అవకాశం లేదు, ఎందుకంటే కారణాలు ఎకనామిక్ కాదు కాబట్టి. We can't have, ఎప్పుడు కాదు ఎప్పటికీ రాదు మనకి. అది మనకున్న కాజెస్ ఎకనామిక్ మొరాలిటీ.